జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ Brahmapatham. Kompella madhavi latha గారు ఓవైసీ కుటుంబం మీద భారతీయ జనతా పార్టీ నుంచి పోటీలో ఉన్నారు. చాలామంది గెలుస్తారని గెలవరని చెప్తున్నారు. Whatever it may be, Kompella Madhavi Latha గారు వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితం, సంప్రదాయబద్ధమైనటువంటి పరిస్థితులు, మనకు సంబంధించినటువంటి వేదం ఏం చెప్పింది, ఉపనిషత్తులు ఏం చెప్పాయి, మన సనాతనమైనటువంటి ధర్మం ఏం చెప్పింది అనేటువంటి విధంగా వారి యొక్క కట్టుబొట్టు ఉంటాయి. అటువంటి సోదరి నిజంగానే విజయాన్ని వరించాలి, విజయం సాధించాలని మనం అందరం కూడా మనం కోరుకోవాలి. కాకపోతే kompella madhavi latha గారి యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఈ రాజకీయపరమైనటువంటి ప్రస్థానంలోకి తాను రావటం తాను ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటుంది. అసుర సంహారం కోసం దేవతాగణాలన్నీ కూడా సాక్షాత్తు లక్ష్మీనారాయణమూర్తి తన యొక్క తేజోరూపంతో ఒక మహాదుర్గా రూపాన్ని సృష్టించినట్టు దేవతలందరూ కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి తేజస్సుని ఒక శక్తి స్వరూపంగా మార్చివేసినట్టు, ఆ శక్తి స్వరూపమైనటువంటి దుర్గే మహాచండికగా అసుర సంహారం చేసినటువంటి అంశం మనందరికీ కూడా తెలుసు. సో ఇప్పటి వరకు ఓవైసీ ఫ్యామిలీ మీద దశాబ్దాలుగా ఏ పురుషుడు గెలవలేడు, ఏ పురుష అభ్యర్థి ఏ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా గెలిచినటువంటి దాఖలాలు లేవు. మహాశక్తి స్వరూపిణిగా ఒక సోదరిగా సనాతనమైనటువంటి ధర్మాన్ని, ఆ జెండాని తన చేత పట్టుకొని భాగ్యనగరంలో రెపరెపలాడించడానికి తాను సిద్ధమైంది. ఏది ఏమైనప్పటికీ సమీప భవిష్యత్తులో భారతదేశంలో అమాత్యురాలు అంటే మంత్రి తత్సమానమైనటువంటి స్థితి కలిగినటువంటి స్థానానికి తాను ఖచ్చితంగా చేరుకునేటువంటి అవకాశం ఉంది. ఈ ఎన్నికల్లో వచ్చేటువంటి గెలుపోటములే కాదు, సమీపమైనటువంటి భవిష్యత్తులో madhavi latha గారు చూపిస్తున్నటువంటి ధైర్యం, సాహసం ఇదంతా కూడా సనాతనమైనటువంటి ధర్మానికి పట్టుకొమ్మగా నిలబట్టమే కాదు, ఎంతో మందికి ఆవిడ ఆవిడ చేస్తున్నటువంటి పోరాటం, ఆవిడ చేస్తున్నటువంటి దీక్షలు, ఆవిడ వెళుతున్నటువంటి పంధ, వీటన్నిటిని చూసి ఎంతో మంది ఆకర్షితులయ్యేటువంటి అవకాశం, వారి యొక్క బాటలో నడిచేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. Whatever it may be, ఈ ఎన్నికల్లో వచ్చేటువంటి ఫలితం ఏది ఉన్నప్పటికీ కూడాను, ఎందుకంటే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డటువంటి ఈ నిజమైనటువంటి ప్రజాస్వామ్య క్షేత్రంలో మనం ఉన్నాం. కానీ అసురులు ఎప్పుడూ కూడా ధర్మబద్ధమైనటువంటి మార్గంలో ప్రజాస్వామ్యంలో ఎప్పుడూ కూడా నడవరు. అటువంటి అసుర లక్షణాలు కలిగినటువంటి వ్యక్తుల మీద మనం పోటీ పడుతున్నప్పుడు, వాళ్లతో మనం కంటెస్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళ అధర్మపూరితమైనటువంటి చర్యలు కూడా అధికంగానే ఉంటూ ఉంటాయి. కాలం భగవంతుడు అనుకూలించాలి.
సనాతనమైనటువంటి ధర్మం భాగ్యనగరంలో పరిడవిల్లాలని మేము ఆశీర్వచనాలను అయితే అందజేస్తున్నాం. ఈ ఫలితం ఎలా ఉన్నప్పటికీ కూడా భారతదేశం గర్వించదగినటువంటి వనితామూర్తిగా తాను భారతదేశం మొత్తానికి కూడా సేవలు అందించగలిగినటువంటి అద్వితీయమైనటువంటి అవకాశం madhavi latha గారికి తప్పకుండా రాబోతుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు.